వైసీపీ మాజీ ఎంపీ గారు రాసలీలల ముందు ఇప్పుడు ఈ జనసేన ఓన్లీ మెసేజ్లకే వైసీపీ వాళ్ళు ఇంత హంగామా చేయాల్సిన అవసరం ఉందంటారా?
అది ఎలాగంటేనండి, ఎవడే వెనకాల ఉన్నది ఆడికి కనపడదు. ముందు ఎవడు బయటకు దొరికేస్తాడో వాడిని ఎప్పుడు దొరికితే వాడిని అబాస్పాలు చేసేద్దామని వైసీపీ వాళ్ళు ముఖ్యంగా చూడటం. ఎందుకంటే ఈ విషయంలో అయితే ఇప్పుడు అరవ శ్రీధర్ గారు రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా ఉంటున్నారు. అది ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీ తరఫున ప్లస్ ఒక జనసేన పార్టీలో ఒక మంచి ముఖ్యమైన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. అయితే ఏంటంటే ఈయన సెక్సువల్ హెరాస్మెంట్ కేసులో ఒక వీడియో ఏదో బయటపడిందని, ఆ అమ్మాయి ఏంటంటే 25 కోట్లు ఇవ్వాలని ఏదో బ్లాక్మెయిల్ చేయటం, నన్ను 5 సార్లు అబార్షన్ చేశాడని రకరకాలుగా చెప్పడం అయితే మనం చూస్తున్నాం. అది ఆవిడ కంటే ముందుగా ఈ వైసీపీ వాళ్ళకి ఎలా వెళ్ళిపోయిందో, అది ప్రీ ప్లాన్డ్ గానే ఒక ట్రాప్డ్ ప్రకారం జరిగింది అనేది మనకు తెలియదు. కానీ అదే విషయాన్ని వైసీపీ వాళ్ళు చాలా నొక్కి నొక్కి మరీ పబ్లిసిటీ చేస్తున్నారు, ఏది అరవ శ్రీధర్ గారిని. అదే సమయంలో ఒక 3 ఏళ్ల క్రితం అదే పార్టీకి చెందిన, అంటే అదే వైసీపీ పార్టీకి చెందిన ఎంపీ, అంటే హిందూపూర్ ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ గారు అంతకంటే దారుణంగా చాలా వీడియోలు దొరికినాయి. అది మరి అది తప్పు కాదో, మరి వాళ్ళకి ఏం తప్పు అనిపించలేదో మరి నాకైతే తెలియదు. ఓ పక్కన ఏంటంటే వాళ్ళ తప్పులు అన్నీ, అంటే అది కనపడిన గోరంట్ల మాధవ్ గారు చాలా మంది రాష్ట్రాలలో మనకి ఎవరండి ఇంకొకళ్ళు అలాగే వాయిస్ కాల్ బయటకు వచ్చింది, నేను చాలా మంది విన్నాను. అదెవరు ఒక అమ్మాయితో మాట్లాడ్డా, అసలు అంబటి రాంబాబు గారు అనుకుంటా, అంబటి రాంబాబు గారు ఇద్దరు ముగ్గురితో అటువంటి కాల్ చాటింగ్ నేను చూశానండి. అంటే ఆ మాటలు అందులో మాటలు వింటే కనుక చాలా దారుణంగా అనమాట. అంటే గదిలో కూడా మాట్లాడుకోరేమో అంత దారుణంగా వాళ్ళ అటువంటి బరి తెగించి పేటరేగిపోయి బయటకు మాట్లాడిన మనుషులు ఇప్పుడు ఈ రోజు ఏంటంటే ఎవరో జనసేన ఎమ్మెల్యే ఒకటి దొరికాడని అది నిజమో కాదో తెలుసుకోకుండా అభాండాలు వేయటం అనేది నేను కరెక్ట్ కాదండి. ఒకవేళ నిజంగా మీరు నిజమని నమ్మితే అది ఖచ్చితంగా చేశాడు, అతనే చేశాడని నమ్మితే గనక అతన్ని నిలదీయండి మీ పార్టీ తరఫున. అప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకుంటారు, లేదా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని అతను ఏం చేయాలి, సస్పెండ్ చేయటమా లేకపోతే పార్టీ నుంచి బయటికి తీసేయటమా లేకపోతే ఎమ్మెల్యేగా ఏం చేయటం అనేది వాళ్ళు ఆలోచిస్తారు. అంతేగాని మీ పక్కన మీలో ఉన్న ఒక మనిషిని పెట్టుకుని మీరు ప్రోత్సహించిన మనిషిని రాసలీలలోనూ ఎంతో మంది దొరికేసి, ఒకళ్ళిద్దరు కాదు, అంటే అంబటి రాంబాబు గారు లేకపోతే గోరంట్ల మాధవ్ దొరికాడని చెప్పట్లే, అలా చాలా మంది ఉన్నారు. చాలా మంది వాయిస్ కాల్స్ ఎన్ని వచ్చినాయో మనకు తెలుసు. ఇంకా అధికారం ఉంది కదా అని పేటరేగిపోయి రెచ్చిపోయి రకరకాలుగా వ్యవహరించిన మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ లేదో కూటమి ప్రభుత్వం వాళ్ళ లేదో జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యేని అంటానికి సరిపోరు అనేది నా ఉద్దేశం. ఒకవేళ నిజంగా అతను తప్పు చేసి ఉంటే కనుక అతన్నే నిలదీద్దాం. దానికంటే ముందుగా మీ పార్టీ వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి. వాలంటీర్ని ఆ విధంగా వాడుకున్నారని చెప్తున్నారండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ లేదు.
వాలంటీర్ సచివాలయ ఉద్యోగుల్ని, వాలంటీర్ వ్యవస్థ లేదు, సచివాలయ ఉద్యోగుల్ని అలా వాడుకున్నారని చెప్తున్నారు.
సచివాలయ ఉద్యోగుల్ని ఇట్లా వాడుతున్నా.
కానీ అది యాక్చువల్గా సచివాలయ ఉద్యోగులేనా అని వాళ్ళు అపరాధం వేయటం తప్ప, వాళ్ళు నిజంగా సచివాలయంలో చేసే ఉద్యోగులు లేదా బయటకు ఏదైనా పని నిమిత్తం వచ్చిన ఉద్యోగులు అయితే మనకు తెలియదు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనకి నేను చాలాసార్లు చెప్పినట్టు ఏంటంటేనండి, అందమైన బిల్డింగ్ కట్టి చూపించిన తర్వాత అక్కడ ఏమీ లేదు, గ్రాఫిక్స్ ఉన్నాయని చెప్పిన వాళ్ళని మనం వైసీపీ వాళ్ళు చెప్పడం నేను చాలాసార్లు విన్నాను. అమరావతిలో తాత్కాలిక నిర్మాణాలు అంటే అది తాత్కాలికంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ అక్కడ చూస్తే 50 సంవత్సరాల వరకు ఆ బిల్డింగ్లు కూలటం కానీ పోవటం కానీ జరగదు. అటువంటి బిల్డింగ్లు చూపించి లేవు అక్కడ గ్రాఫిక్సే అని చెప్పడం నేను వైసీపీ వాళ్ళు విమర్శలు చేయడం చాలాసార్లు చూశాను. ఇప్పుడు ఏంటంటే వేరే రోడ్డు మీద వెళ్ళేవాడు అని చెప్తే కుదరదని సచివాలయ ఉద్యోగులు అని చెప్పారేమో అని నేను అనుకుంటున్నాను. ఆ విషయంలో ఏంటంటే పోనీ అంతకుముందు ఇది పక్కనట్టండి, పోనీ నేను అంతకుముందు వైన్ షాపుల దగ్గర టీచర్ని, బాధ్యతాయుతమైన ఉద్యోగాల్లో ఉన్న టీచర్లు కూడా వైన్ షాపుల దగ్గర మందమ్మించడం అనేది అంతకంటే దారుణమైన పని అండి. అటువంటి వాళ్ళని మీరు అన్ని చేసి అన్ని తప్పులు అన్ని పాపాలు చేసి కూడా మళ్ళీ మేమేం చేయలేదు, మీ అంతా వాళ్ళే చేస్తున్నారు, ఇలా మీరు చేయొచ్చని వాళ్ళు అడగటం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. వాళ్ళు అసలు అడగటానికి అర్హులే కాదు. అమరావతి లేదా పోలవరం అనేది చాలా శరవేగంగా జరుగుతున్నాయి. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే 2027కి మేము పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే వాళ్ళలాగా మేము 2021 2028 కల్లా పూర్తి చేస్తామని ఏదో ఒక కింద చెప్పలే, ఆయన ఒక స్టాండర్డ్ ఇదితో ఆయన చెప్పారు. ఒకవేళ పూర్తి కాకపోయినా మాకు నష్టం లేదు, ఎందుకంటే అక్కడ పనులు జరుగుతున్నాయి. పనులు జరగకుండా పనులేవి చేయకుండా మేము 27 కల్లా పూర్తి చేస్తాం, 23 కల్లా పూర్తి చేస్తాం అన్న కబుర్లు అయితే వైసీపీ వాళ్ళు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పలేదు. ఈ పోలవరం లేదా అమరావతి పనులు శరవేగంగా జరిగే పరిస్థితులు వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే విజయవాడలో ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ పనులు చూస్తే వాళ్ళకి మతి ఉండలేదు. ఎందుకంటే కనీసం రోజుకొక 300 నుంచి 400 జేసీబీలు అక్కడ పనిచేస్తుంటే వారి అమ్మ ఇంత పని చేస్తే ఖచ్చితంగా ఈయన నిజంగా కట్టేస్తాడు, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమో సెండ చేస్తాడు, ఆయన అనుకున్నాడంటే వదలడన్న ఉద్దేశం ఏంటంటే వీళ్ళు అది గ్రహించలేకపోతున్నారు, అది తట్టుకోలేకపోతున్నారు అన్నమాట. ఒక హిపోక్రసీతో చేసే చర్యలండి. వాళ్ళు ఎన్ని చేసినా ఏంటంటే పనులు జరగటం అయితే ప్రజలు చూస్తున్నారు. అంటే దావోస్కి వెళ్ళి పార్టీలకు వెళ్తున్నారని, కానీ పార్టీలకు వెళ్ళి ఎవరెవరితో ఫోటోలు దిగుతున్నారో వాళ్ళు ఈయనతో దిగాల్సిన పని ఏంటి, ఏ పట్టుబడి నిమిత్తం ఆయనతో మాట్లాడారు అన్న విషయాలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారే తన ట్విట్టర్ ఖాతాలో చెప్తున్నారు. అది ప్రత్యేకంగా ఒకసారి చూసుకోండి, మీకు ఏమన్నా బుర్రలో తలకాయలు ఉంటే కనుక అది చూసుకుంటే మీకు అర్థమవుతుంది. అంతేగాని పార్టీలకు వెళ్ళారు అంటే మీకు అంటే మీ పార్టీలో ఉన్న అంటే వైసీపీ పార్టీలో ఉన్న చాలా మందిని గమనిస్తే నాకు అర్థమయ్యేది ఏంటంటే చాలా మంది బుర్ర తక్కువ వాళ్ళని నేను చూశానండి. చదువులేని వాళ్ళు అంటే కులాల పేరు చెప్తానో మతాల పేరు చెప్తానో వెంటనే ఇదైపోయేళ్ళు, జరిగే వాస్తవాన్ని గ్రహించలేని వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. ఆ విషయంలో ఏంటంటే ముందు ఎవడో చెప్పింది నమ్మేదానికంటే ఆడు ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో అని గ్రహించేదానికంటే ముందు అక్కడ ఏం జరుగుతుందో చూడండి. చంద్రబాబు నాయుడు గారి ఖాతా ఓపెన్ చేసి చూడండి, మీకు ఆయన ఏ ఫోటోలు పెడుతున్నారు, ఎవరు ఆ కింద ఏం రాశాడు, ఏ పనుల మీద ఆయన వెళ్ళాడు, లేకపోతే ఏ పనుల మీద లోకేష్ గారు అక్కడికి వెళ్ళాడు, ఈ విషయాలు మీకు తెలిస్తే ముందు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే మంచిదనేది నా ఉద్దేశం అండి.